అయ్యో నా మన్మథ కారా నా మోహనంగా నిన్ను కోరి నేనచ్చిరా నా రాజా నలుగురి స్తుతించరా.
నిన్ను కోరి నీ వచ్చిన నా రాజా నన్ను సుఖయించారా.
అటులా ఎవరు లేరు, ఇట్లా ఎవరు లేరు, కుసములు బరువెక్కెరా నా రాజా నలుగురి స్తుతించరా.
అటులా ఎవరు లేరు, ఇటులా ఎవరు లేరు, కుశములు బరువెక్కారా నా రాజా నన్ను సుఖయించారా.
విరహ బాధకు చాలా ఓ కమలాలయలుడ నలుగురి స్తుతించరా నా రాజా నలుగురి నేనచ్చిరా.
నవమనమలకారా నా మోహనంగా నిన్ను కోరి నీ వచ్చిన నా రాజా నన్ను కూడి సుఖయించారా.
ఒసే
తిన్న తీరం పట్టది, కూర్చున్న తీరం పట్టది, ఎవరున్న తీరం పట్టది, ఎవరున్న తీరం పట్టది.
ఒసే దేవరంబ,
ఆ
అయ్యా
నన్ను గిచ్చుతున్నావు గిల్లుతున్నావు, నా మీదికచ్చి నన్ను ముద్దాడుతున్నవే.
ఇంత తల్లాడి వెనక ఏమనిపిస్తారు కదా,
ఆ
నీ ప్రేమకు నేను లొంగిపోయేటోన్ని కాదు, నీ కోరికను నెరవేర్చేదాన్ని వాణ్ణి కాదు.
ఒక్కొక్క మొగోడు చిటికే తాటికెక్కుతారు.
అవు ఏయ్
ఏయ్ పాపాత్మురాలా అని కోపానికి వచ్చిండు. బడబడ బడబడ పండ్లు కొరికి దేవరంబను అందుకున్నాడో రామా.
ఓ అయ్యో రామ రామ
ఏయ్ దేవరంబను అందుకున్నాడో రామా.
అయ్యో రామ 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 అరవై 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 అరవై.
దండారే చేతులు పట్టే కాలు రంపాల మహారాజురా పీనాదు నీ పైన వండబెట్టనా ఏమిటే దేవరంబ రామ రామ, నన్ను ఎవరు అనుకున్నవే రామ రామ.
ఏమిటే దేవరమ్మ రామ రామ, నన్ను ఎవరనుకున్నవే రామ రామ.
ఏవే దేవరంబ, నన్ను దేవలోకము తీసుకొచ్చిందే కాక నన్ను అనరాని మాటలు అంటున్నవే. నువ్వు ఎన్ని చేసినా నన్ను గిచ్చినా గివ్వినా ఆఖరికి నా పానం తీసినా నీకు లొంగిపోయేటోన్ని కాదు.
ఆ
నన్ను ఎవరు అనుకున్నవే దేవరంబో,
ఎవరనుకున్నవే దేవరమ్మ,
నేను పాండవుల కొడుకునే దేవరంబ,
నీ పాండవుల కొడుకునే దేవరమ్మ,
ఈ అన్నమాట తప్పవోనే దేవరంబ,
నీ అన్నమాట పోవానే దేవరమ్మ,
నేను అబద్ధం ఆడబోనే దేవరంబో.
అబద్ధం ఆడవానే దేవరమ్మ.
ఏలు వట్టి పోలు తిరిగిన నా భార్య రూపవతి దేవికి నమ్మక ద్రోహము చేసేటోన్ని కాదు.
ఆ
నా అందం చూడలేక నీ కన్నోర్వక నన్ను దొంగతనాన తీసుకొచ్చినవు.
ఆ
ఈ దేవలోకము లోపల నన్ను గింత బాధ పెడతన్నవు. నీ మాయలతోటి నన్ను బల్లించేసి గోడకెత్తన్నవు.
ఆ ఆ
సమయానికి వచ్చినాక నీ మంత్రాలతోటి మనిషిని చేసి నన్ను అంగభంగ పెడతన్నవే ఆడదానా.
ఆ ఆ
నేనే ఆడదాన్ని అయిపోయినా నువ్వే మొగోని అయిపోయినవు.
ఆ
నన్ను గింత బాధ పెట్టిన నీకు లొంగిపోయేటోన్ని కాదు.
ఆ
ఇక నా మీద ప్రేమ ఉంటే దేవరంబ,
ఇక నా మీద ప్రేమ ఉంటే దేవరమ్మ,
నేను చెప్పినట్టు ఎత్తవానే దేవరంబ.
నీ చెప్పినట్టు
నేను చెప్పినట్టు నువ్వు చేస్తానంటే ఒక మాట చెప్పుతన్న విను. నా ప్రేమ నీకు దక్కన్నంటే, నా ప్రేమ నా మీది కోరిక నీకు కావన్నంటే,
చివరికి నీ కాళ్ళ పారం తీసుకోమని తీసుకుంటే ఒక్కసారి నీతో పొందిగా చేసి
చేసుకున్నందుకు నా భార్యతోటి నాకు కలిసి కాపురం చేయన్నన్న ఆలోచన నాకున్నది. ఏలు బట్టి పోలు తిరిగిన కాబట్టి నా భార్యకు నాకు కలుపు, తొలి ప్రేమ నా భార్యకే దక్కాలి. పరాయి దానివే, నా తొలి ప్రేమ నీకు దక్కనీయ. నువ్వొక్క అడిదానివే అయితే నా మాట నువ్వు ఆలకించినట్టయితే ఒక్కసారి నా భార్య దగ్గరికి తీసుకపో, ఒక్క గడియ సేపు నా భార్య దగ్గర నేనుంటా, నా భార్యతోటి సంబరపడతా, సంతోషపడతా, ఒక్కసారి నా భార్యతోటి రతి ప్రేమలు ఎందుతా. ఆగో తొలి ప్రేమ నా భార్యకు దక్కినాక నా భార్యతోటి ఆనందపడ్డాక నన్ను ఇక్కడికి తీసుకొచ్చుకొని నన్ను కోసి కుప్పలు పెట్టుకున్నా పర్వాలేదు, ఈ దేవలోకము లోపల నన్ను ఎన్ని బాధలు పెట్టినా పడతా, ఎన్ని శరలు పెట్టినా పడతా, ఆగో నా భార్యకు కలిపేదాకా నీ మాట నేను వినా, నీకు నేను లొంగిపోనే ఓ దేవరంబో అని ఆ మాట ఎప్పుడు చెప్పనో దేవరంబనుకున్నది. అయ్యో భగవంతా, విన్ని గిచ్చినా గివ్వినా గింత బాధ పెట్టినా నాకు లొంగిపోతలేడు, వీని ప్రేమ నాకు దక్కన్ననే నేను దేవలోకము నుంచి పోయి వాణ్ణి తీసుకొని వచ్చిన. మరి వాని ప్రేమ దక్కన్నంటే వాని భార్యకు తొలి ప్రేమ కావన్నాట. మరి తొలి ప్రేమకు వాని భార్యకు అప్ప చెప్పుతా, ఆ పెళ్ళంతోటి ఒక్క గడి ఉంటేనే వీడు అరిగిపోతాండా కరిగిపోతాండా. ఒక్కసారి తన భార్యకు కలిపి మళ్ళ తీసుకొని వస్తా, ఆగో ఎల్లకాలము దేవలోకము లోపలనే ఉంచుకుంటాననుకున్నది ఆ దేవరంబో. రంక నేర్చినాడిది బొంక నేర్తది, బొంక నేర్చినాడు రంకు నేర్తుంది, రంకు నేర్చి బొంక నేర్వపోతే ఆడదాన్ని బతికే కొంకనక్కల బాలు అన్నారు. అగలగల మాటలు మాట్లాడుతున్నది. అగలాడి అగలాడి నీకు మొగలెందరే అంటే పారిపోయటంతో పద ముగ్గురు అన్నట్టు, ఎంబడున్నోతోటి ఎనమండుగురు అన్నట్టు అగల మాటలు మాట్లాడుకుంటా వరి రంపాల రాజా సరే మంచిదిరా నీ మాట కాదంటలేను రాయిగ ఓదంపా అన్నది. ఆ పిలగాన్ని బంగారి బల్లిం చేసుకొని ఎప్పటోలే అరిచేతుల్ల పట్టుకొని దేవలోక విడిచింది భూలోక నగరము. అదిగో ఢిల్లీ హస్తినాపురిపట్నము. ఒంటి స్తంభం మేడ కిందికచ్చింది అర్ధరాత్రి. అర్ధరాత్రి ఒంటి స్తంభం మేడ కిందికచ్చి ఆ బల్లిని తీసింది, ఎప్పటోలే ధరణి మీద పెట్టింది. ఆగో మూడు బెస్తాలు పట్టింది, ముద్దుగా మూడు మంత్రాలు చదివింది. బల్లి మీద పెట్టే వరకల్లా ఎప్పటోలే మనిషి అయ్యిండు రంపాల రాజు.
ఎప్పటోలే పిలగాడు రంపాల రాజు ఇరవై నాలుగేళ్ల పిలగాడు, నూను మిసాలు నున్నడి బుగ్గలు, అగో మన్మధుని కన్న వెయ్యి ఎట్లా అందగాడు. ఆ పిలగాన్ని చూసింది ఏమన్నది, ఓరి రంపాల రాజా, ఒక్కటే గడియ నీకు సెలవిత్తన్నా, ఒకే గడియ లోపల నీ భార్యతోటి మాట మాట్లాడతావో ముచ్చటే పెడతావో నువ్వేమో ఎత్తవో నాకు సంబంధం లేదు.
లేదు లేదు.
గడియ కన్నా ఒక్క నిమిషం ముందే రావాలి, నాకు నా కళ్ళకు కనబడాలి. గడియ కాక ముందు నువ్వు నాకు కళ్ళ పడితే ఆగో నా దేవలోకము తీసుకపోతా, ఇక అది నన్నేము ఎత్తదా అని నువ్వు ఇంట్లోనే ఉంటే అండ్లనే పంటే నా మాయల చేత ఆగో నీ కండ్ల ముందట నీ భార్యను చంపుతా, నిన్ను చంపుతా, నిన్ను నేను నీ భార్యకు దక్కనియనని భయము చెప్పింది ఆ దేవరంబో. ఆ మాట విన్నాడు పిలగాడు రంపాల రాజు. పది ఏళ్ళ పబ్బది పట్టిండు, ఐదేళ్ళ ఆరుది పట్టిండు. అమ్మా దేవరంబ, నీ మాట నిన్ను కాదంటలేను, గడియగాక ముందే నీకు నేను చేరతా అని ఆ మాట చెప్పిండు. ఆ కండ్లకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకొని ఆ దేవరంబ దగ్గర నుంచి ఏడేడు మేడలెక్కిండు. గలమల్లకచ్చి ఇయ్యా తలుపులు కొట్టవట్టే కొట్టవట్టే,
అయ్యా తలపోలు కొట్టబట్టే కొట్టబట్టే
ఇయ్యా ఓ బామ రూపవాతి రూపవాతి,
అయ్యా ఓ బావ రూపవాతి రూపవాతి
నీ భర్తను నేనచ్చినానే బంగారమా,
నీ భర్తనే అచ్చినానే బంగారం
నువ్వు తలుపులు తీయరాదే నా భార్యో.
అయ్యా తలపోలు తీయరాదే నా భార్య
కాదల్లి రూపవాది రూపవాది
అయ్యా తల్లి రూపవాతి రూపవాతి
అర్ధరాత్రి వెళ్ళావో దేవుడా.
అయ్యా తల తీరు ఎల్లావో దేవుడా.
ఆ తల్లికి తెలివి ఉన్నంతసేపు భర్తనే యాద్ చేసుకుంటా, భర్తను చూసుకుంటా, నాదా నీ పోటువ చూసుకుంటా కలకల కల కన్నీసి కా తల్లి గప్పుడే పండుకోంగ భర్త మాట ఏ అడిసెముల పడ్డదాట. ఇక పండుకున్నాడు ఇల్లా ఓ దేవుడా.
అయ్యా పండుకున్నాడు ఎల్లావో దేవుడా.
ఇక దిక్కులేసినది రూపవాది,
దిగు దిగున వేసినది రూపవాతి
మల్ల భర్త మాట నిన్నది రా రూపవాది.
ఇయ్యా భర్త మాట విన్నది రా రూపవాతి
పండుకున్నాడు ఇళ్ళ దిక్కులు లేసింది నా భర్త మాటి నస్తున్నది అనుకోని పండుకున్నాడు ఇళ్ళ దవదవలేసి ఆ తలుపుల వేడిగా చే రూపవతి.
ఇయ్యా తలపోల వేడిగా రూపవాతి
రెండు తలుపులు తీసినది ఓ దేవుడా.
ఇయ్యా తలపోలు తీసినది ఓ దేవుడా.
ఇక భర్తను చూసినది రూపవతి, భర్త కళ్ళ మీద పడ్డది రా ఓ దేవుడా.
ఇయ్యా భర్తను చూసినది రూపవతి భర్త కాళ్ళ మీద పడ్డది రా ఓ దేవుడా.
భర్త కళ్ళ మీద పడ్డది రా ఓ దేవుడా.
భర్త కాళ్ళ మీద పడ్డది రా ఓ దేవుడా.
నాదా
నా నారావు బాలనాదా ఓ నాదా
నా నాదరాయ ప్రాణనాద ఓ నాదా,
నా నారావు బాలనాదా ఓ నాదా
ఎంత మోసము చేసినావే ఓ నాదా,
ఎంత మోసము చేసినావేవో నాదా,
ఎంత పాపము చేసినావే ఓ నాదా,
ఎంత పాపము చేసినావేవో నాదా,
మనము భార్య భర్తలావే ఓ నాదా, మనకు లగ్గ ఒక్కటైనాది ఓ నాదా,
మనము భార్య భర్తలామేవో నాదా, ఇక లగ్గం కాడాయినాది ఓ నాదా,
ఇక నాకు వెళ్ళి ఎడవలేదు ఓ నాదా, ఇక పుట్టు ఉల్లనాదా ఓ నాదా,
ఇక నాగవల్లి నడవలేదు ఓ నాదా, ఇక పుట్టు బాగుల్ల నాదా ఓ నాదా,
నాదా నడుమున్న ఓపినట్టే ఓ నాదా,
ఇక నన్ను ఓపినట్టే ఓ నాదా,
ఇక అర్ధారాత్రి వెళ్ళా ఓ నాదా,
ఇక అర్ధరాత్రి వెళ్ళా ఓ నాదా,
నువ్వు ఎక్కడెళ్ళిపోయినవయ్యా ఓ నాదా,
నువ్వు ఎక్కడెళ్ళిపోయినవయ్యా ఓ నాదా,
మనకు లగ్గం ఒక్కటైనాది ఓ నాదా,
ఇక లగ్గం కాడాయినాది ఓ నాదా,
ఇక నాగవెళ్ళి ఎడవలేదే ఓ నాదా,
ఇక నాగవల్లి నడవలేదే ఓ నాదా,
నువ్వు కల్లా పారాయితోని ఓ నాదా,
ఇక కళ్ళ బారోడి తోటి ఓ నాదా,
నీ నష్టావా సింగమయ్యా ఓ నాదా,
ఇక నొష్టాబా సింగమయ్యా ఓ నాదా,
నీ చేతు కంకునాలతోని ఓ నాదా,
నీ చేతి కంకణాలతోటి ఓ నాదా,
నువ్వు పుట్టడు బండారితోని ఓ నాదా, గా ఎరకల దారి వీరవన్నే ఓ నాదా,
నీ పుట్టడి బండారు తోటి ఓ నాదా, గాయకల్లాని ఏమంటే ఓ నాదా,
అది ఎవడా వచ్చినాదా ఎరకలమ్మ,
మనకు ఎవడాయి వచ్చినాదా ఎరకలమ్మ,
నీకు ఎరకల్ని నచ్చినాదా ఓ నాదా,
నీకు ఎరకలు నచ్చినాదా ఓ నాదా,
ఇక నేను నీకు నచ్చలేదా ఓ నాదా, ఓ నాదా నేను నీకు నచ్చపోతే ఓ బావా రూపోతి దేవి నువ్వు నాకు నచ్చలేదని ఒక్క మాట నీ నోట వలుగుతే నా అవ్వగారింటికి నేను ఓదు నాదా, నువ్వు నచ్చినా కానీ పెళ్లి చేసుకొని కలిసి మెలిసి నువ్వు కాపురం చేసుకొని సుఖప్రాయంగా బ్రతుకుతున్నాదా.
నీకు నీకు నచ్చలేదా ఓ నాదా,
ఇంకా ఎరకల దారి వీడ వల్లే ఓనాదు
ఇక ఎరకల్లాని ఏమంటే ఓ నాదా,
మరలా ఎరువన్న చేసినాదా ఓ నాదా,
మళ్ళా ఏమన్నా చేసినాదా ఓ నాదా,
నాదా నీకు నాకు వాపినాదా ఓ నాదా,
ఇక నీకు నాకు వాపినాదా ఓ నాదా,
నువ్వు ఇన్ని రోజుల బట్టి ఓ నాదా, నాదా నువ్వెక్కడున్నావయ్యా ఓ నాదా, నీకు ఏమి కట్ట వచ్చినాదే ఓ నాదా, నాదా భార్య కష్టమత్తే భర్తను చెప్పాలంటారు, భర్త కష్టమత్తే భార్య చెప్పాలంటారు, భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మలోకం మెత్తు, సతీ భర్తలు ఏకమైతేనే సంసారం సాగుతుంది, ఎడ్లు బండి ఏకమైతేనే గుట్టలు గట్లు చేన్లు చిలకలు తిరిగి పొలం కాడి అయ్యే లగింటికి వస్తాయంటారయ్యా.
ఇక ఇన్ని రోజుల బట్టి ఓ నాదా, ఇక నువ్వెక్కడున్నావయ్యా ఓ నాదా, నీకు ఏం కష్టం వచ్చినాదే ఓ నాదా, ఆ
ఇక నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, లగ్గమాయి నాదా, ఆరు నెలలు కలిసి నువ్వు ఇన్ని రోజుల బట్టి ఓ నాదా,
నాదరావే నాదా, ఇక నాద ప్రాణ నాదా, లగ్గమాయి నాదా, ఇక ఆరు ఇన్ని రోజుల బట్టి ఓ నాదా,
నాదా నువ్వెక్కడున్నవయ్యా ఓ నాదా,
నాదా నువ్వెక్కడున్నవయ్యా ఓ నాదా,
నాదా నాతోని చెప్పు నాదా ఓ నాదా.
నాదా నాతోటి చెప్పు నాదా ఓ నాదా.
నన్ను దేవరంబ తీసుకపోయిందని నేను ఒక మాటే చెప్పినట్టు అయ్యేదుంటే నా భార్య గుండె వలిగి చచ్చిపోతుంది. ఆ మాట చెప్పద్దు అని ఆ మాట కడుపులో దాచుకున్నాడు, కన్నీళ్లు తుడుచుకున్నాడు. భార్య ముఖము చూసి, దేవి
నాదా ఎక్కడున్నావయ్యా,
గిన్ని రోజుల బట్టి నా కంటికి కనబడకుండా వేయినవు, నాదా ఎక్కడి వేయినవు, నన్ను ఇడిచిపెట్టి ఎట్టబోబుద్ధి అయిందని చెప్పి బాధపడుతున్నావు. బామా, అలనాటి కాలముల తెల్లారితే నాగవెళ్ళి అనంగా అర్ధరాత్రి బామ ఎరకల సాని వచ్చి ఎరకల సాని పాట వాడితే ఆ పాట నేను విన్నందుకు నాకు ఏదో జాలి అనిగి కలిగింది. అర్ధరాత్రి ఎరకల వచ్చింది, మన కొత్తగా పెళ్ళయింది కాబట్టి మన చేత దానానికి ఆశపడే వచ్చింది కావచ్చు అనుకోని ముత్యాలు వరహాలు పట్టుకొని ఎరకల సాని దగ్గర పోయి నేను దానం పెట్టంగా నా అరిచేయి చూసింది, జ్యోతిష్యము చెప్పింది. ఎరకల సాని ఎరక చెప్పింది, అయ్యా రంపాల రాజా, లగ్గం ఒక్కటైంది, తెల్లారితే నాగవెల్లి అని చెప్పి సంబరపడుతున్నావు గాని భార్య భర్తలు ఎల్లకాలం కలిసి ఉండన్నంటే నీవు మొక్కిన మొక్కు నెరవేర్చలను అన్నది. అవ్వ నేనేం మొక్కినా ఏం మొక్కు అని చెప్పి నేనన్నా. నువ్వు ఒక్కనాటి దినమందు పూర్వకాలములా సక్కదనాల భార్య గుణవంతురాలు, బుద్ధివంతురాలు, సత్యవంతురాలు, సద్గుణవంతురాలు, సక్కనైన పిల్ల, చదువుకున్న పిల్ల, నా తగ్గట్టు భార్య దొరికినట్టు అయ్యేదుంటే నాగవెల్లి కాకముందే కాశీలోన విశ్వేశ్వర స్వామికి గుళ్ళు కట్టిస్తానని మొక్కినవు. నీకు అందమైన భార్య దొరికింది కదా, మరి గుళ్ళు కడతావా లేదా? గుళ్ళు కట్టకపోతే భగవంతుని కోపం వత్తది, మీ భార్య భర్తల బంధం తెగిపోతుంది అన్నది.
అయ్యయ్యో
అయ్యో తల్లి, నిజమే, నేను మొక్కింది నిజమే. మరి తెల్లారితే నాగవెళ్ళా, మరి ఎట్లా పోవాలి, గుళ్ళు ఎప్పుడు అవుతాయి, గుండాలు ఎప్పుడు తోడాలి, నా నుంచి ఎట్లయితది అని నేనన్నప్పుడు, ఓరి రంపాల రాజా, లగ్గం ఒక్కటైంది, నీ భార్య ఏమన్నా వెళ్ళిపోతాదిరా? ఇయ్యాల కాకపోతే రేపు నాలుగొద్దులయ్యే నాగవెళ్ళి నాలుగు నెలకైనా చేసుకోవచ్చు, నాలుగు నెలల్లో కాకపోతే నాలుగేళ్లకైనా చేసుకోవచ్చు, నాలుగేళ్లకు కాకపోయినా నలభై ఏళ్ళకైనా చేసుకోవచ్చు. శివునికి చిన్న బిడ్డ శివలెల్లి మాత, గౌతముని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ గనసారి ఎల్లమ్మ, మాదుగులాడి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. ఆడదాని ఉట్టలేదు అవతారం ఎత్తింది, మొగోని ఉట్టలేదు మోక్షము ఎందింది, పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది. తవ్వెడు గవ్వలు తలకు చిక్కులు, మానడు గవ్వలు మల్లెలు దండలు, అడ్డడు గవ్వలు వందలు మువ్వలు కుంచెడు గవ్వల్ల కుచ్చులావరించుకొని చిన్న చిన్న పాములు చిటికెనేలుంగురాలు, పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాగుం పాములు తీసి నడి కట్లు కట్టి జేరిపోతలు తీసి జడకొప్పులు వేసుకొని మన్ను తినే పాములు తీసి మట్టెలు పెట్టుకొని ఎడంత్రాల సత్యాన బోనం ఎత్తుకొని భర్త జమదగ్నిముని జాడల్ల వెళ్ళిపోయింది. పండుకుంట పొర్లుకుంట రేణుక ఎల్లమ్మ భర్త జమదగ్నిముడు రాజుకు. వాళ్లకు గిట్లే లగ్గమొక్కటైంది, నాగవెల్లి కాలేదు. నలభై ఏళ్లకు వాళ్లకు నాగవెల్లి అయిందే. మరి వాళ్ళు చేసుకున్నట్టు మీరు చేసుకోరా? నీ పెళ్ళమేమన్నా దెంకపోతుందా? దేవుని కోపం వస్తే నీ సంసారమే ఆగమైతుంది, ముదుగాలు గుళ్ళు కట్టి రాపమ్మని చెప్పి నాకు చెప్పింది. నిజమే నిజమే, భగవంతుని కోపం వచ్చనా భక్తులెవ్వరు బతకరు. నాలుగొద్దుల్లో చేసుకునే నాగవెల్లి నాలుగేళ్లకైనా నాలుగు నెలలకైనా చేసుకోవచ్చు, ముదుగాలు గుళ్ళు కట్టేస్తానని పోయినా నేను నీకు చెప్పిపోతే నా పోయే ప్రయాణాన్ని బంధు పెడతామని నీకు చెప్పలేదు, నా తండ్రులకు చెప్పలేదు, నా తల్లులకు చెప్పలేదు. నేను కాశీలో నా గుళ్ళంట మొదలుపెట్టిన దేవి నువ్వు బాధపడకే బామా, ఇప్పుడే వచ్చిన నువ్వు రంది పెట్టుకోకు అని భార్యకు అబద్ధము చెప్పిండు. నిజమే కావచ్చునని నమ్మింది రూపావతి దేవి. భార్యను చూసేవరకల్లా భర్తకు, భర్తను చూసేవర భార్యకు లేని ప్రేమ పుట్టిందే అమ్మా. ఆ భార్య అటువంటి భుజం మీద చెయ్యేసిండు రంపాల రాజు. ఈడి మీద ఉన్నోళ్ళాయే, జోడు మీద ఉన్నోళ్ళాయే, శృతి కలిపిన వీణ ఎక్కడ ముట్టుకున్నా టింగు అంటది. ఆగో శృతి కలిసిన వీణ అటువంటి గనకనే ఎక్కడ ముట్టుకున్నా టింగు అంటది. ఈడు మీదున్న ఆడదాని ఒంటి మీద చెయ్యి ఎత్తే ఒళ్ళంతా పులకరించుతది. రంపాల మహారాజు చూడు తన భార్య ఒంటి మీద చెయ్యేసే వరకల్లా ఒళ్ళు పులకరించింది, భర్త మీద ప్రేమ పుట్టింది. భార్య భర్తలిద్దరు వాళ్ళు కలిసిమెలిసిరో కాపురంబు ఓ రామ, ఓరు కలిసిమెలిసిరో కాపురంబు ఓ రామ.
అయ్య రామ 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 అయ్య రామ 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 రాజ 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 రామ
కాపురంబు ఎత్త ఉన్నరే, సంబురాన పడతా ఉన్నారో, సంతోషపడతా ఉన్నారో, ఇద్దరాలు మొగలు చూడే ఆ ఇంటి లోపాలరా ఆనందపడతా ఉన్నారు. అర్ధగంట గడిచిపోతుంది, వాళ్ళు కిల్లకిల్ల నవ్వుతున్నారు. సుఖాప్రాయంగరా సంసారం చేస్తా ఉన్నారో రామో రామ రామ.
సంసారం చేస్తూ ఉన్నారా రాజ రామ
ఓరి వెన్నెలా వెన్నెలా ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
వెన్నెలా వెన్నెలా ఓ వెన్నెలా నా వెన్నెలా
ఓరి వెన్నెలా వెన్నెలా ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
వెన్నెలా వెన్నెలా ఓ వెన్నెలా నా వెన్నెలా
ఇక వెన్నెల వెలుగుల్ల ఓయి వెన్నెలో నాయి వెన్నెలా,
వెన్నెల వెలుగుల ఓ వెన్నెలా నా వెన్నెలా
వాళ్ళు ఆడుతానే ఉన్నరే ఓయి వెన్నెలో నాయి వెన్నెలా.
వాళ్ళు ఆడుతానే ఉన్నారే ఓ వెన్నెలా నా వెన్నెలా.
ఇద్దరాలు మొదలు కలిసి కాపురం ఎయ్యంగ చూడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లోకాల శంకరుడు కళ్ళ దూషణ.
ఆ
లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, అబ్బబ్బబ్బబ్బబ్బ ఇతరాలు మొగలు కలిసిపోయిండ్రు, వాళ్ళు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఇక ఇంకా అర్ధ గంట గడిచిపాయన దేవరంబ చేతుల్లో చిక్కిపోతాడు, దేవలోకము లోపల ఉంటాడు. ఇతరాలు మొగలకు ఆగో అటువంటి గనక ఎడవాపున్నది. మరి అటువంటి ఎడవాపును కలుపుటానికి భార్య భర్తల బంధాన్ని కలుపుటానికి మళ్ళెవ్వలేరు. అందుకొరకే వాళ్ళు భార్య భర్తలు సంబరపడుతున్నారు కాబట్టి ఆగో ఆ తల్లి రూపవతి దేవి కడుపు లోపల కొడుకు పుట్టన్నా అని భగవంతుడు తలుచుకుంటే కాందంటూ ఏము లేదు. ఎందరి మహిమలో దొరికినా యములాడ రాజన్న మహిమల వరకు దొరకాయి. ఆగో వాళ్ళు పాపం ఎయ్యంగా పరమాత్ముడు శంకరుడు ఆగో రూపవతి దేవి కడుపు లోపల కొడుకు సంతాన ఫలము అడిగట్టిండు. అయ్యా ఆ కొడుకు సంతాన ఫలము అడిగట్టిండు. నాభిలోన ఫలము నడిచినట్టు, గుండెల్ల కూసుండిపోయినట్టు, అండములోన పిండమైనట్టు ఆ రూపవతి దేవి కడుపు లోపల కొడుకు మొలకై మొలుస్తున్నాడు. ఇయా దిగ్గున లేచిండు రంపాల మహారాజు. గడియ దగ్గరికి వస్తున్నది. అప్పుడు అనుకున్నాడు, వామ్మో దేవరంపాది ఇది అటువంటి కనుక మాల కింద ఉన్నది, ఎములోల నా ఎంబడే పడ్డది. నేను గడియగాక ముందే వస్తానని చెప్పిన గడియ దగ్గరికి వత్తాంది, పోకపోతే నా భార్యనేము చేత్తదో నన్నేము చేత్తదో, నా భార్య కన్న ముందర నా శిరస్సు వలగన్నన్నది. భగవంతా నేను ఏమి చెయ్యాలనుకున్నాడు. దిగ్గున లేచిండు ఆ రంపాల మహారాజు. ఓ బామా రూపవతి, నేను పోత ఉన్నా పోత ఉన్నా ఓ బామో, శివ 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 శివ, నువ్వు ఇంటికాడ పైలవమ్మా ఓ బామా.
పోతున్నా పోతున్నా ఓ బామా, ఇంటికాడ బయలమమ్మా ఓ బామా,
కాశీ లోపల గుళ్ళని మొదలు పెట్టిన గాని అక్కడ గుళ్ళు పూర్తిగా లేదు. ఇంకా గుళ్ళు మొత్తం పూర్తి చేసేది ఉన్నది, గుండాలు తోడేది ఉన్నది, ఆగో పచ్చని పందిర్ల కింద హోము అటువంటి హోమము కాల్చేది ఉన్నది, అన్నదానము చేసేది ఉన్నది. అన్నీ చేసే రకంగా బామా ఆ గుళ్ళు పూర్తి అయినాక నేను మళ్ళా తిరిగత్తా. పంచపాండవులు మా తండ్రులు మా తల్లులు నువ్వు నేను మన పట్నం మీది ప్రజలందరూ అందరం ఏకమైపోయి కాశీలోన పండగలు ఎద్దమమ్మా ఓ బామో.
పండుగలు చేద్దామమ్మా ఓ బామా,
నేను పోతున్నా పోతున్నా కాదే రూపవతి.
ఇక పోతున్న పోతున్న కాదే రూపవాది,
ఇక తల్లి నువ్వు అది ఓ దేవుడా,
ఇక తల్లి రూపవాది ఓ దేవుడా,
ఇక భర్తలు చూసినది నారాయణ,
ఇక భర్త చూసినాది నారాయణ,
ఇక నాదా ప్రాణనాదా ఓ నాదా, మనకు లగ్గ ఒక్కటైనది ఓ నాదా,
ఇక నారాయణ ప్రాణనాథ ఓ నాదా, మా నగవకడైనది ఓ నాదా,
ఇక నాగవెళ్ళేదో బాయే ఓ నాదా,
నగవెల్లిన బాయే ఓ నాదా,
నువ్వు అర్ధరాత్రి వెళ్ళా ఓ నాదా, నువ్వు నా బేడికి వచ్చినావే ఓ నాదా,
ఇక అర్ధరాత్రి ఎల్ల ఓ నాదా, నా వేడికొచ్చినావే ఓ నాదా,
నాదా భార్య భర్తలు నాదా కలిసి మెలిసి కాపురం చేసిన నాదా, అపమౌనో శుభమౌనో ఏదన్నా అతివారం వచ్చును కావచ్చు నాదా. నాదా మీ తండ్రుల దగ్గర పోయి మీ పెద్ద బాపులు చిన్నబాపులు కలిసిపోనాదా, మీ తల్లి కలిసిపోనాదా, మీ తల్లిదండ్రులు రాజులకు కలిసిపోనాదా.
అయ్యో ఇక ఓ బామ రూపవతి రూపవతి, కలిసిపో, నా తల్లులకు కలిసిపోయే సమయము నాకు లేదు, నా తండ్రులకు చెప్పిపోయే సమయము నాకు లేదు.
ఇక రూపవతి రూపవతి ఆ ఆ
భగవంతా నా తల్లిదండ్రుల దగ్గరికి పోతే కొడుకా నువ్వు ఏది పోతావురా కొడుకా, నిన్ను ఓనియ్యమాని తలుపుల దగ్గర పెడతారు, నన్ను రంభ దగ్గరికి ఓనియ్యరు.
ఆ
నేను పోకపోతే దాని అవ్వ కడుపు కాలిపోను, నన్ను ఏడ బతకనిత్తది, నా భార్యను ఏడ బతకనిత్తది, నాకు పోయేంత సమయం లేదనుకున్నాడు రంపాల రాజు, బాధపడుతున్నాడు.
ఆ ఆ ఆ
ఓ బామ రూపవతి దేవి, నా తల్లిదండ్రుల దగ్గరికి పోయేటువంటి సమయం నా దగ్గర లేదు.
ఆ
అగో ఆ గుళ్ళు మొత్తం పూర్తయినాక వస్తా, అందరినీ తీసుకపోతా, మనం అందరం ఏకంగా పూజలు చేయొచ్చు, బామ నేను పోతన్నా, అగో ఇంటికాడ పైలమాని మాట చెప్పి తలుపులు దగ్గర పెట్టి అగో బయటికి వెళ్ళకుంటే బేడం పెట్టి ఆ దేవరంబ బేటికొస్తున్నాడు రంపాల రాజు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ
నా పిల్లగాల్ని చూసిన ఏ దేవరంబ రమ్మ
ఇక నన్ను ఏమన్నా చేసుకోవాలి అంజే నీ అవ్వ కడుపు కాల
ఏయ్
ఇక్కడ కాదు మన ఇంటికి వేనాక ఏదైనా నడుతుంది కానీ పరా ఇంటికాడ ఏం పర్యాసం నాదా అని బంగారు బల్లి చేసింది.
ఆ
బుట్టిలో పెట్టుకునే దేవరమ్మ చూడు
దొంగతనం చేస్తాను.
ఆ
దేవలోకం చేరవచ్చింది. ఆ దేవరమ్మ
ఆ
దేవలోకం చేరవచ్చింది. బంగారు బల్లిని తీసి కనుకనే బాలుల్ని ఏనాడు రాజరంపాల మహారాజు తయారు చేసి సంబరంగా సంతోషంగా వాళ్ళు ఆటలన్నారా ఆడావటే
ఆ ఆ రామ రామ.
అయ్యో పాటలన్నా వాడావటే
రామ.
ఆడవిల్ల దేవరంబును రాజరంపాల మహారాజు భార్య భర్తలలో సుఖప్రాయంగా కేలి విలాసంగా వాళ్ళు సంబరపడుతున్నారు, రతి ప్రేమలు ఎందుతున్నారట. అట్లా ఒక్కరోజు రోగలు అంటే ఒక్కడి ఒక్కడి రెండు రోజులు, రెండు ఒక్కడి మూడు రోజులు, వారం రోజులు గడిచిపోతున్నది.
ఒకటి ఒకటి రెండో రోజులు, రెండు ఒకటి మూడో రోజులు,
దేవరమ్మ దగ్గర రాజరంపాల మహారాజు ఆ చోట ఉన్నాడే అవ్వా.
ఆ
దేవలోకం లోపల రంపాల రాజు చిక్కిపోయిండు దేవరంబ దగ్గర.
ఆ
ఆయన సంగతి అక్కడున్నదా?
ఆ
మరి రంపాల రాజు రూపవతి దేవి కలిసి కాపురం చేసినప్పుడు భగవంతుడు మెచ్చి సంతాన ఫలం ఇయ్యలేదా?
ఆ
ఆ రూపవతి దేవికి
ఆ
ఒక గడియల్ల ఒకరింతలా, రెండు గడియల్ల రెండిబ్బటీలింది, మూడు గడియల్ల ముద్ద విండమై ఒళ్ళంత దింపినట్టు, ఆ కడుపు ఉబ్బినట్టు, ఆ ఏకుల గుల్లోల పొట్ట ఏర్పడుతున్నది రూపావతి దేవికి.
ఆ
ఏకుల గుల్లోల పొట్టేరు పడుతుందా?
ఆహా
వాళ్ళ ఇంట్లో ఏడుగురు దాసోళ్ళు లేరా వాళ్ళు అనుకుంటారు.
అవును ఉన్నారు ఉన్నారు.
చెల్లె నేను సూపర్వైజర్ని అయితే చెల్లె మరి మనం రోజు ఆమె కింద కొలువు చేస్తాను, మరి ఆమెకు తానం పోయాలి, బట్టలు కట్టాలి,
అక్కాయ్ అవు అక్కాయ్ అవు
అవు
పంచపక్ష పరమాన్నాలు అండాలి, ఆమెకు పెట్టాలి, మనం తినాలి, మనం ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే తినాలి, ఇంట్లోనే పండాలి.
అవును అవు అవు అవు
మరి సూపర్వైజర్ని అయితే మరి ఆమెకు తానం పోద్దామని
పా
ఏవా
ఈ ఏడుగురు దాసోళ్ళ దానిలో పెద్దది ఇక ఆ రూపవతి దేవి దగ్గరికి వచ్చి,
సూపర్వైజరు. అబ్బా
సూపర్వైజర్ నేను లీడర్ను, మహిళా సంఘంలో లీడర్ను,
అబ్బో
షియే షియే
సీఏను, నా గ్రూప్లోకి వెళ్ళి తీసేస్తా నిన్ను,
నీ నీ గ్రూపులో ఉన్నదా?
పత్తి బుగ్గలు పూసినట్టు పూసిన నెత్తి మీద ఇంటికెళ్ళగు, నా గ్రూప్లోకి వెళ్ళి తీసేసుడే నిన్ను.
ఏజ్ ఏజ్ బారైందిగా
అయితే ఈ సూపర్వైజర్ అమ్మ ఏం చేసింది, రూపవదేవి దగ్గరికి వచ్చింది. రూపవతి దేవిని చూసే వరకల్లా ఏకుల గుళ్ళోలే పొట్ట ఏర్పడ దీని ఇల్లు పాడుపడు ఏంది గిట్ల అయింది ఏమో నాకు అనుమానం వస్తుంది. చెల్లే రారి
ఓ అక్కాయ్ ఏందే
ఏందే ఏమైంది?
అయింది మన పని అయింది రారి.
ఏమైందే?
మీ పంచలు వాళ్ళకి
చెల్లె ఏడుగురం ఉన్నాం,
ఓ
అవు
ఉన్నావు.
ఏడు దర్వాజాలకి ఏడుగురం ఉన్నాం.
అవును
మరి ధర్మరాజు చెప్పినట్టే పని చేస్తున్నాం.
అవు
అవును.
చెల్లె మరి రూపవతి చూసినావా, ఏ
ఏమైంది?
ఆమెకేమైంది?
ఏకుల గుళ్ళోల పొట్ట ఏర్పడుతుంది.
అవును
అవు
ఆయన అట్టి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి లెక్క నాకు డౌట్ వస్తుంది.
నీకు వస్తుంది.
అంటే ఒక జీవనం ఒక జీవనం మీద ఇంకో జీవనం ఉంటుంది, అదే రెండు జీవనాల మనిషి అంటే
ఈ లంజకేమన్నా సిగ్గున్నదా?
నాకు చిన్నగా ఉన్నది కానీ మరి ఇలా అంజదుడికి అడ్డమాకున్నట్టున్నది, లోన్లు వచ్చిన గైడు బేరెకున్నట్టున్నది.
గట్ల కాదు, సూ అంటే తెలుసుకోవాలి, ఇది ఎప్పుడు తెలుసుకుంటుంది చెల్లె నువ్వు ఇట్లా.
ఏంటిదే షూ అంటే? ఓ ఏందే
అడ్డంటే వాడుతుంది.
అయితే
అవు
నాకేదో అనుమానం వస్తుంది,
ఏమనుమానమే?
భర్త లేని అల్లా ఎవరినో కూడుకున్నది, రంగుల గర్భం వేసుకున్నది, దానికి ఏ గులగుల్లోలే పొట్టు ఏర్పడుతుంది. నేనైతే పెద్ద దాస్దాన్ని, నా దర్వాజా గుంటే వాళ్ళైతే అత్తలేరు, మీకే ఇంతంత తాగుడు అలవాటు ఉన్నది, మీరు తాగి పన్నాక ఎవరు వస్తాన్రో ఎవరు పోతాన్రో నా చెల్లె.
ఎవరకు మాకా? ఏ
ఏ మాకే అలవాటు లేదు.
ఈ పీడ పాడుపడ నేనేం చెయ్యాలి, మీరు చేసిన తప్పుకు నన్నే బలిత్తరా.
నిన్నే.
ధర్మరాజు అంటే మాట అంటాడు, ఇడిచి పెడతాడు, కానీ భీముడు మాత్రం బతకనియ్యడే అవ్వా.
ఆ.